ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లే తనివి తీరలేలనే మనసు నేలవేలనే.
చెప్పులు కనబడుతున్నాయి. ఓకే.
సుందరి
అట్టే ఉండమ్మా, ఒక్క నిమిషం అట్టే ఉండండి, అట్టే ఉండండి, వదిలేస్తాం ఒక్క నిమిషం.
సత్య సాయిబాబా వారి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులతోటి సత్యసాయి సేవా సమితి నందు చక్కటి సేవా కార్యక్రమం నిర్వహించాలి అనేటువంటి సంకల్పం మన కన్వీనర్ లీలా చంద్రశేఖర్ గారికి కలిగింది. ఆ యొక్క సంకల్పం కలిగిన వెంటనే భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులతోటి సాయి శ్రీ సత్యసాయి జల స్రవంతి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలని వాటర్ ప్లాంట్ ఇక్కడ నిర్మించి బోర్ వేసి అక్కడి నుంచి వాటర్ ప్లాంట్ కనెక్షన్ ఇచ్చి ఈ సత్యసాయి సుజల స్రవంతి అనేటువంటి ఈ యొక్క కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది. నిజంగా కూడా మేము ఊహించలేదు ఈ కార్యక్రమం ఇంత త్వరగా 5 రోజుల్లోనే భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులతోటి నిర్వహించగలుగుతామని. ఈ రోజున ఎవరైనా సరే నీళ్లకి బాధపడేవాళ్ళు ఉంటే సులభంగా మా మందిరం దగ్గరకు వచ్చి నీళ్లు తీసుకోవచ్చు. ఈ కార్యక్రమం ఎంతో శ్రమ కోర్చి సుమారు 4 లక్షల రూపాయల ఖర్చుతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి యొక్క జన్మదినం పురస్కరించుకొని ఏదో ఒక సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం 400 మందికి బ్లాంకెట్స్ పంచేటువంటి కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంటుంది. ప్రతి నెల 16 మందికి అమృత కలశాలు ఇచ్చేటువంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఒక అమృత కలశం అంటే ఒక వ్యక్తికి ఒక నెల రోజులకు సరిపడేటువంటి ఆహార పదార్థాలు ఇవ్వడం. ఇలాంటి సేవా కార్యక్రమాలు మేము మా సత్యసాయి సమితిలో, సత్యసాయి కృపా మందిరంలో కమిటీ సభ్యులు అందరూ కలిసి, సాయి భక్తులు అందరూ కలిసి నిర్వహించుకుంటూ ఉన్నాం. బయట ఎక్కడ కానీ డొనేషన్లు వసూలు చేయడం అనేది ఉండదు. సాయి భక్తులు వాళ్లకు తోచిన విధంగా సహకరించి ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చి ఆ కార్యక్రమం జయప్రదం అయ్యేటట్లుగా ప్రతి ఒక్కరూ ప్రయత్నించడం జరుగుతుంది.
సాయిబాబా సుజల స్రవంతి వాటర్ ప్లాంట్ ప్రారంభించడం జరిగింది. కావాల్సిన నీరు అందుబాటులోకి తీసుకొచ్చాం అందరికీ. కావాల్సిన వాళ్ళు వచ్చి 5 రూపాయల కాయిన్ బాక్స్లో వేసి 20 లీటర్లు వాటర్ తీసుకోవాల్సింది తీసుకోవచ్చు. అందరికి ఇస్తున్నాము. ఫుడ్ ప్యాకెట్స్ ప్రతి శనివారం ఫుడ్ ప్యాకెట్స్ 250, 300 లెక్కన ప్రతి శనివారం ఇస్తున్నాము.
కాళ్ళు ఆపరేషన్ చేసుకునేదానికి చెంచయ్య సుబ్రహ్మణ్యం అనే వ్యక్తికి 5,000 రూపాయలు నిన్న ఇచ్చున్నాము. ఒక స్టూడెంట్కి నర్స్ కోర్స్ చేస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు 2 సంవత్సరాల నుండి ఇది 3వ సంవత్సరం 10,000 రూపాయలు లెక్కన ఆర్థిక సహాయం చేస్తున్నాము. ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అందరూ ఇచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు.